తెస్తే చాలు.
తీశారు కదా.
తీసాను అందుకని ఇప్పుడు వద్దు, ఇప్పుడు మళ్ళీ ఎందుకని లే సంక్రాంతికి తిత్తి సరిపోదులు, ఊరికూరికి ఎందుకు తీయటం అని.
సరే.
అయిపోయిందా పైన షెడ్?
పైన మొత్తం అయిపోయింది.
ఇటు చిరాగ్గా ఉందో చూసావా? పట్టి కాకి మొన్న దాకా తిరిగింది.
చూసాను. అది ఇట్లా అది ఇట్లాగా గుడికాడ ఇట్లా.
ఏమన్నాని అది రెక్కలు ఏమన్నా ఉంటే మళ్ళీ తడిగుడ్డు పెట్టి తొడాలి.
దీనికి అయిపోయిందని అన్నాం కదా, కర్రగా చెప్తాను.
అదే ఎలాగైనా క్లీన్ చేసేస్తే సరే. అయినా మళ్ళీ ఇంకా ఇంకా వచ్చేస్తున్నాయి.
ఆ ఒకటే ఉన్నాయంటండి కాకులు.
ఒకటి లేవు.
మరి అండి
అది మేము అనుకున్నాం ఒకటే ఉందేమో అనుకున్నాము. సరే అవి రెండు ఉన్నాలే, అది వడ్రింగ్ పెట్ట అంటారు కదా,
ఆయన తిడతానే ఉండండి, అలా ఎలా వస్తాను
మరి అలాగే ఉంది. అయితే రోజు నాడు లేదు
ఉండే లేదంటారు కదా, అది ఎలకలకి పెడతారు చూసారా బుట్ట, అది పెడితే దానికి కొడితే
బుట్ట అవన్నీ ట్రై చేసేసాం.
తగ్గిందండి.
ఉండేలు ఇలా పెట్టి కొడతారు కదా,
దానికి అదే కొడుతుందండి బుట్ట అయితే.
తెలదు నాకు మరి.
దానికి.
హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్కి అసలు వ్యూస్ అనేది ఉండట్లేదు. చాలా కష్టపడి వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. ముందే ఇలా చెప్తున్నారేంటి దేవి గారు అని అనుకోకండి. మీరు కూడా నా ఫ్యామిలీ మెంబర్ అని అనుకుని విషయం చెప్తున్నాను అనమాట. కొంచెం చూడగానే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి వీడియో అంతా కంప్లీట్గా చూసి ఛానల్కి అయితే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఇంకా వీడియో అయితే ఈరోజు ఏంటంటే దీపావళి క్లీనింగ్ అనమాట అండి. దీపావళి ఉంది కదా మనకి, అదే ఇల్లు ఇంటి చుట్టూ క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఒకదాన్ని చేసుకోలేనని చెప్పేసి ఈరోజు నాకు సాయంగా ఒక ఆవిడని రమ్మని చెప్పాను అనమాట. తను ఈరోజు వచ్చింది. అంటే ఈరోజు శుక్రవారం అనమాట అండి. సర్లే శుక్రవారం వచ్చింది అయినా సరే చేయించుకుందాము, తను ఖాళీ ఉండట్లేదు అనమాట అండి. నాకు ఆ రోజు ఖాళీ ఉన్నానని చెప్పడంతో నేను ముందు రోజే లక్షవారం రోజు అంటే గురువారం రోజు కొంచెం అక్కడక్కడ శుక్రవారం మంగళవారం రోజుల్లో ఇల్లు దులపటం అవి చెయ్యం కదా, అలాంటివన్నీ కూడా శుక్రవారం మొదలు పెట్టకూడదనే ఉద్దేశంతో గురువారం రోజు నేను కొద్దిగా అక్కడక్కడ దులిపేసి వదిలేసాను అనమాట అండి. ఈరోజు తను క్లీన్ చేస్తుంది. తనకి నాకు కూడా వారమేనమాట అండి. ఈరోజు పూజ చేసుకుని వచ్చింది తను, నేను కూడా ఇంట్లో పూజ చేసేసుకున్నాను తను వచ్చేసరికి. అందుకనేసి ఈరోజు పప్పు బీరకాయ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. నా వంటలో ఎలా చేస్తున్నాను అనేది చూడండి. పప్పు ఎలా చేస్తున్నాను అనేది చెప్తాను మీకు వన్ బై వన్. ముందుగా అయితే నేను పప్పు నానబెట్టి ఉంచుతాను అనమాట ఒక అరగంట అలాగా. అయితే మనం ఏ కూరగాయ అయితే వేస్తున్నామో అంటే బీరకాయ కానీ ఆకుకూర కానీ అది కట్ చేసుకొని ఒక 4-5 పచ్చిమిర్చి కూడా వేసేసి కొంచెం ఉప్పు కారం పసుపు అందులోనే లైట్గా నూనె కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగా మనం వేసేసి కుక్కర్లో పెట్టేసుకోవడమేనమాట అండి. అది విజిలు వచ్చిన తర్వాత ఏం చేస్తాను అనేది మీకు చూపిస్తాను. అలాగే మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను గ్యాస్ మీద పప్పు విజిల్స్ వేస్తూ ఉంది. నేను బిల్డింగ్ పైకి వచ్చాను అనమాట. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఒక పక్కనే అన్ని పనులు నా పనులు నేను చేసుకుంటున్నాను, తను తన పనులు తను చూసుకుంటుంది అనమాట అండి. ఇంటి చుట్టూ క్లీనింగ్లు దులపడాలు అలాంటివన్నీ తనతోనే చేయించాను ఈరోజు. లోపల సైడ్ మీకు ఈరోజు ఒక మొక్క చూపిస్తాను చూడండి. ఇగోనండి పచ్చిమిరపకాయలు చూసారు ఎంత అలా ఉన్నాయోని. అలాగే మనకి జుట్టుకి ఎంతో మంచిది అని అంటూ ఉంటారు కదా, ఆ మొక్క అయితే చూపిస్తాను చూడండి. అంటే మా సైడు చాలా బాగా పెరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి తులసి బిల్డింగ్ పైన వేసుకున్నాను నేను కుండీలోని. ఇదిగోనండి ఇదేనమాట అండి భృంగరాజ్ అంటారు చూసారా, మనకి టీవీలో అవి చెప్తూ ఉంటారు భృంగరాజ్ భృంగరాజ్ అని. ఆ ఇత్తనాలు చాలా ఈజీగా వస్తాయి. ఇలా పువ్వు నుంచి రాలి మనం ఎక్కడ వేసినా కానీ అక్కడ మళ్ళీ మొక్క వస్తూ ఉంటుంది అనమాట. జుట్టుకి చాలా మంచిది అనమాట అండి. ఆయిల్ వేసుకుని కాసి తలకి పట్టించుకోవచ్చు అనమాట అండి. మనం ఒక్కసారి కాస్తూ ఉంటాం మేము, చాలా రోజులు వస్తుంది అది. దానివల్ల జుట్టు ఊడిపోకుండా అలాగే జుట్టు రాలిపోకుండా కూడా ఉంటుంది అనమాట.
ఇలా కొన్ని మొక్కలు అయితే పెట్టి ఉన్నాను అనమాట అండి. నేను బూడిద గుమ్మడికాయ ఇక్కడ కాసింది చూసారా, అదైతే నేను అసలు విత్తనం అయితే వేయలేదు. దాని అంతటా అదే మనం అంటే నేను కూరగాయలు అవి కట్ చేసి వేస్తూ ఉంటాను మొక్క మొదట, అలా వచ్చేసింది అనమాట. ఒక కాయ కాసింది. ఇదిగోనండి, ఇది భృంగరాజ్ చెప్పాను కదా, ప్రతి చోట వస్తుంటుంది అనమాట. అలాగే కొన్ని మొక్కలైతే మాత్రం నేను ఇలా అందానికి ఇలా పెట్టి ఉంచాను అనమాట అండి. ఇదిగోండి, ఇది ఒకటి స్నేక్ ప్లాంట్ అంటారు కదా, అది అలాగా అవన్నీ పెంచుతున్నాను. అలాగే పచ్చిమిర్చి ఈసారి అయితే మాత్రం వంగ మొక్కలు ఇలాంటివన్నీ వేయలేదనమాట అండి. అలాగే ఇదిగోనండి, ఇది మా మామయ్య గారి ఇల్లు అని చెప్తూ ఉంటాను కదా, సెకండ్ ఫ్లోర్ వేసారనమాట అండి, చూస్తున్నారు కదా. అయితే ఇదిగోనండి, ఇవన్నీ కూడా నేను ఇక్కడ, ఇది కూడా మీకు నల్లేరు కాడ అంటారనమాట మా సైడ్ అయితేని. మీ సైడ్ ఏమంటారు నాకైతే తెలియదు, కానీ అది ఎముకల కాటికి చాలా మంచిది అంటూ ఉంటారు. పచ్చడి చేసుకోవచ్చు. అలాగే బియ్యమును ఆ కాళ్ళలో కట్ చేసి నూరుకుని, అంటే మిక్సీ పట్టి అట్టు అంటారు కదా, అంటే దోశలాగా అలా చేసుకుని కూడా మనం ఒక టిఫిన్ లాగా చేసుకుని కూడా తినొచ్చు అనమాట. చాలా హెల్త్కి మంచిదనేసి అటువంటివన్నీ కూడా పెంచుతూ ఉంటాను. తిప్పతీగ అంటారు, అవి కూడా నేను పెంచుతున్నాను అనమాట. ముందు కరోనాకు ముందు నుంచి కూడా ఈ మొక్కలన్నీ పెంచుకుంటున్నాను అనమాట అండి. ఇవి నేను ఇక్కడ చూశారు కదా మీరు, షెడ్ వేయించేసాం మేము ఇంటి ముందు. ఇంతకు ముందు అయితే ఇంటి ముందే ఈ మొక్కలన్నీ ఉండేవి. చాలా మొక్కలు షెడ్ వేసిన తర్వాత నాకు ఇంకా అక్కడ ఉంచడానికి కుదరక ఇక్కడ పైకి తీసుకొచ్చి కొన్ని మొక్కలు అయితే వేసాను. కరివేపాకు మొక్క వేసాను కానీ చచ్చిపోయింది అన్నమాట అండి. మళ్ళీ దాన్ని అంటే నర్సరీకి వెళ్ళినప్పుడు కొనుక్కు తెచ్చుకుని వేసుకోవాలి, అప్పుడైనా బతుకుతుందేమో చూస్తాను ఈసారి. అలాగా ఇవన్నీ పెంచుతూ ఉంటాను అనమాట అండి. ఏదో నా ఆనందం అనమాట. పచ్చిమిర్చి ఇలాంటివన్నీ పెంచుతూ ఉంటాను పైన, నాకు వీలు కొద్దినమాట. అలాగ మా వారు కూడా బిల్డింగ్ పైకి వాకింగ్కి వెళ్తారనమాట అండి. ఆయన కింద అంటే రోడ్ల మీద అయ్యి తిరగరు వాకింగు, బిల్డింగ్ పైనే తిరుగుతారు. ఆల్మోస్ట్ నేను కూడా అంతే, బిల్డింగ్ పైనే వాకింగ్ తిరుగుతూ ఉంటాను అనమాట. అలాగా మా వారు వాకింగ్కి పైకి వెళ్ళినప్పుడు ఆ మొక్కలన్నిటికీ కూడా నీళ్ళు పోసేసి ఏమన్నా వేస్ట్ వచ్చినా చేసినా అవన్నీ కూడా మొక్కలు పిచ్చి మొక్కలు వస్తూ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి అలాగా మొక్కలకి అన్నీ చూసుకుంటూ ఉంటారనమాట. అవి వేయడం నా బాధ్యత, చూసుకోవడం మా వారి బాధ్యత అనమాట. అలా పెంచుతూ ఉంటాము. అలాగే ఇక్కడ టేబుల్ మీద బట్టలు, వాషింగ్ మిషన్లో బట్టలన్నీ పట్టుకొచ్చేసి టేబుల్ మీద వేసుకుని ఆరేసుకుంటూ ఉంటాను అనమాట అండి. మీకు ఎవరికన్నా వీలుగా అదే టిప్పులాగా చెప్తున్నాను. మనం పట్టుకొచ్చినవి బకెట్లో తీసుకొచ్చి వేస్తూ ఉంటాం కదా, సారీ వాషింగ్ మిషన్లో బట్టలు బకెట్లో వేసుకుని తెచ్చి ఆరేసుకుంటాం కదా, అవి ఏమవుతాయి అంటే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఇలా చుట్టినట్టు అవుతాయి. అలాగే తీసి మనం బకెట్లో వేసుకుంటాం. ఆ బకెట్లో బట్టలు మనం ఒక్కొక్కటి తీద్దామంటే అవి రావు. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే, ఈ టేబుల్ మా అమ్మాళ్ళు నాకు ఇచ్చారనమాట అండి ఫస్ట్లోని. ఎందుకు ఇచ్చారంటే, బట్టలు కట్ చేసుకుంటావేమో, నువ్వు వాడుకుంటావా అని మా తమ్ముడు అనడంతో నేను తెచ్చుకున్నాను. అలాగే నేను టేబుల్, నాకు కటింగ్ టేబుల్ వేరే కొన్నాక ఈ టేబుల్ వేస్ట్ చేయడం ఎందుకు, బిల్డింగ్ పైన ఉంచితే దేనికన్నా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ప్లాస్టిక్ది అనమాట అండి ఇది, బిల్డింగ్ పైన వేసి ఉంచాను అనమాట. మాకైతే అసలు ఎన్ని రకాలుగా యూజ్ చేస్తానంటే అన్ని రకాలుగా యూజ్ చేస్తాను నేను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బకెట్ బట్టలు పట్టుకొచ్చి ఆ టేబుల్ మీద పడేసి అవన్నీ ఓపెన్ చేసుకుని ఆరేసుకుంటూ ఉంటాను అనమాట. అలాగే మేము ఏమన్నా మొక్కల కాటికి కట్ చేయాలన్నా, అంటే కూరగాయలు కట్ చేసి ఆ టేబుల్ మీదే పెడుతూ ఉంటాను. మేము ఏమన్నా పైకి వెళ్ళి తినడానికి అదే తింటూ ఉంటాం అప్పుడప్పుడు ఏమన్నాని స్నాక్స్ అవి పట్టుకెళ్ళి మా పిల్లలు ఉన్నప్పుడు అనమాట. మెయిన్గా మా పిల్లలు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే స్నాక్స్ అవి పట్టుకెళ్ళి ఆ టేబుల్ మీద పెట్టేసుకుని అటు ఇటు తిరుగుతూ తింటూ ఉంటారనమాట అండి. అలా అలా ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది ఆ టేబుల్ అయితేని. మీరు ఎవరైనా సరే ఏదన్నా వేస్ట్ది ఉన్నా సరే ఒక టేబుల్ అనేది వేసుకుంటే అన్ని రకాలు ఉపయోగపడుతుంది. మీరు ఇక్కడ నీళ్ళతోటి ఒక బిందె చూసారా? ఆ బిందె ఎప్పుడుది అనుకుంటున్నాను, నా పెళ్లి టైంలోదనమాట అండి. నాకు మా అమ్మగారు పెట్టారు అది. ఇక్కడ నీళ్ళు, వర్షం నీళ్ళు పట్టడానికి పెట్టి ఉంచాను అనమాట. అయితే ఇంతలో ఈ పప్పు అయితే రెడీ అయిపోయింది అనేసి మా వారు గ్యాస్ ఆఫ్ చేసేసారనమాట అండి. తాలింపు పెట్టుకుంటున్నాను, రైస్ పెట్టేశాను, అలాగే పప్పు కూడా తాలింపు వేసేస్తున్నాను. నా వంటలు అయితే చాలా సింపుల్గా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ వేసేసి అలాగే వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, అందులోనే ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే లేవన్నమాట అండి, అందుకనే వేయలేదు. నెక్స్ట్ ఏమోని కరివేపాకు కొన్ని, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసాను అనమాట. అంటే మనం పప్పులో ముందుగానే ఉల్లిపాయ నేను వేయను, ఇలా ఫ్రై అంటే తాలింపులో వేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా తాలింపు పెట్టేసి అలాగే గొట్టాలు వేపేసి తనకి భోజనం పెట్టేశాను. అలా తింటుంది తను, నేను మా వారు కూడా తినేసాము. ఇంకా చూడండి, ఇంక ఇంట్లో పనులన్నీ నేను చేసుకున్నాను, తను వచ్చేసి బయట పనులు చూసుకుందనమాట.
ఈవినింగ్ అనమాట అండి ఇది. నేను పరోటా కాల్చుకున్నాను. అంటే శుక్రవారం నైట్ భోజనం చేయము, ఎప్పుడు భోజనం చేయను అనుకోండి. అయితే ఈరోజు పరోటా కాల్చుకుని తింటున్నాను. ఓకే అండి, ఇదేనమాట అండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.